కాంగ్రెస్లోకి భారాస ఎమ్మెల్యేల వలసలు కొనసాగుతున్నాయి. శేరిలింగంపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నివాసంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చెప్పండి, ఎమ్మెల్యేల చేరికకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
నయమి, కొద్దిసేపటి కిందటే శేరిలింగంపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. నిన్న Rajendra Nagar MLA BRS MLA Prakash Goud చేరగా ఈవేళ గాంధీ చేరారు. రేపు కూడా మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటి వరకు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య తీసుకుంటే కూడా మొత్తం 9 మంది చేరినట్టుగా సంఖ్య 9కి చేరింది. ప్రధానంగా గద్వాల నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, చేవెళ్ల నుంచి కాలే యాదయ్య, బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాస్ రెడ్డి, జగిత్యాల నుంచి సంజయ్ కుమార్, ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్, అట్లాగే స్టేషన్ గన్పూర్ నుంచి కడియం శ్రీహరి, భద్రాచలం నుంచి చల్లం వెంకట్రావు, వీళ్ళంతా కూడా మొత్తం 7 మంది చేరగా నిన్న ఈ రోజు ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ ఈ ఇద్దరితో కలిపి మొత్తం 9 మంది చేరారు. ఈవేళ అరికెపూడి గాంధీతో పాటు నలుగురు కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. Serilingampally corporator Nagendra Yadav, Miyapur corporator Upparapati Srikanth, Chandanagar corporator Mandula Raghunath Reddy, Hyder Nagar corporator Nanya Srinivas కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈవేళ సాయంత్రం కానీ రేపు కానీ మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సంబంధించి ఎవరెవరు వస్తారన్నది ఖరారయ్యే అవకాశం ఉంది. రేపు నలుగురు లేక 5 మంది కూడా చేరే అవకాశం ఉన్నదని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. అయితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి చాలా మంది ఎమ్మెల్యేలు సుముఖంగా ఉన్నప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో చేరే ముందు ఆ స్థానికంగా ఉన్న నాయకత్వానికి అందరికీ సర్ది చెప్పి కోఆర్డినేషన్ చేసుకున్న తర్వాతనే చేర్చుకునే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి ఎవరు ఎప్పుడు చేస్తారనేది స్పష్టత రావడానికి కొంత సమయం పట్టేదని కనిపిస్తోంది. అందులో భాగంగానే రేపు ఎవరెవరు చేస్తారన్నది సాయంత్రానికి స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది. ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన స్థానిక నాయకులతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చర్చలు జరుపుతున్నారు. చర్చలు జరిపిన తర్వాత వాళ్ళందరినీ సమన్వయం చేసిన తర్వాత వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉండాలి.
ధన్యవాదాలు తిరుపాల్.